Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనం కానే కాదు అని మనందరికీ తెలుసు. మరి అంత జాగ్రత్తగా తండ్రి తెచ్చాడు కాబట్టి తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా చెప్దామా? ఎందుకంటే ఈరోజు యాక్సిడెంట్లో 5 డాక్టర్లు చనిపోయారని న్యూస్ వచ్చింది. మీరు చూసారో చూడలేదో, తెల్లవారుజామున 3, 3:30 ఆ టైంలో జరిగిందంట. 5 డాక్టర్లు చనిపోయారు. ఎంత మంచి గొప్ప ఫేమస్ కదా డాక్టర్లు అంటే, ఒక మంచి హోదాలో ఉన్న వాళ్ళు చనిపోయారు. అలాగే చెన్నైలో వర్షాలు పడుతున్నాయి కదా, వాటి గురించి కూడా ప్రార్థన చేద్దాం. అలాగే మన సమస్యలు కూడా దేవుని దగ్గర పెడదాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి గడిచిన ఈ దినమంతా ప్రభువా మేము ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మా గొప్పతనం కానే కాదు తండ్రి, కేవలం మీ కృప. పగలు మేఘస్తంభమై మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు ప్రభా ఎంతో మంది తండ్రి మరి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. గొప్ప గొప్ప వాళ్ళు డాక్టర్లు నా ప్రభా మరి యాక్సిడెంట్లో మరణించారని వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభా మా మీద జాలిపడి, మా మీద కనికరపడి మమ్మల్ని ప్రభా సజీవులకులో ఉంచిన దేవా మీకే స్తోత్రం. మేము క్షేమంగా మేము ఇంటికి వచ్చామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలు, మా అదృష్టమో కానే కాదు తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల, మీ రక్షణ కంచె మా చుట్టూ ఉంచబట్టి ఏ పాటి వారం ప్రభా, మేమెంత, మా భక్తి ఎంత, మా చుట్టూ మీ కాపుదల, మీ రక్షణ కంచె వేయడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి అలాగే తండ్రి చెన్నైలో పడుతున్న వర్షాలను ప్రభా ఒక్కసారి మీరు చూడండి. మీకు మరుగై ఉన్నది ఏదీ లేదు ప్రభా. మరి అంత పెద్ద వరద నా ప్రభా, బిడ్డలకు ఎటువంటి హాని కలగకుండా నా తండ్రి బిడ్డలు కాపాడమని అడుగుచున్నాం ప్రభా. మరి వర్షాల వల్ల ప్రభా ఎవరు ఇబ్బంది పడకుండా, ఎవరు నష్టపోకుండా నా తండ్రి బిడ్డల ప్రభా మీ కాపుదల బిడ్డలకు దయచేయండి. వర్షాలు ఆపివేయమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎటువంటి ప్రాణ నష్టం గాని ఆస్తి నష్టం గాని కలగకుండా నా తండ్రి బిడ్డలకు భద్రపరచమని అడుగుచున్నాం. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు ప్రభా. మరి వాళ్ళకి ఎటువంటి ప్రభా మరి తినడానికి కానీ ఉండడానికి కానీ ప్రభా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీరే అన్ని ఏర్పాట్లు ప్రభా మీరే చేయమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు తండ్రి. అయినా సరే ప్రభా మీరు తప్ప నా తండ్రి మాకెవరున్నారయ్యా? మరి వాళ్ళంత ఇబ్బందుల్లో ఉంటే చూసి సంతోషంగా ఉండే హృదయం మాకివ్వలేదు ప్రభా. మీరు ఆ హృదయం ఆ మనసు మీది కాదు నా తండ్రి. మరొక్కసారి ప్రభా మరి వర్షాలు ప్రభా ఆపివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే చలి ఎక్కువైపోయినా ప్రభా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ప్రభా, అనారోగ్య సమస్యలతో బాధపడేవాళ్ళు, మరి ఆస్తమాతో బాధపడేవాళ్ళు నా తండ్రి, మరి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రభా. మీకు తెలుసు నా తండ్రి. ఒక్కసారి బిడ్డల వైపు మీరు చూడండి తండ్రి. మరి వాళ్ళు ఇబ్బంది పడకుండా బాధపడకుండా నా తండ్రి, మరి చలిని ప్రభా నార్మల్ స్థితికి తీసుకురమ్మని అడుగుచున్నాం. ప్రతిదీ ప్రభా మీ హస్తంలో మీ చేతిలోనే ఉంది నా తండ్రి. మరి ప్రభా మరి చలిని ప్రభా అంత ఎక్కువ చలి లేకుండా నా తండ్రి, చలి తగ్గేలా నా తండ్రి, ఆ వాతావరణానికి తట్టుకునే శక్తి బలము నా తండ్రి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే తండ్రి, ఎవరెవరైతే నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు వారందరినీ ఒక్కసారి మీరు చూడండి, వారి కుటుంబాలను మీరు దర్శించండి. తగ్గింపు ప్రవర్తన వారికి అలవాటు చేయండి. తగ్గింపు జీవితం ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. తగ్గింపు మాటలు, తగ్గింపు ప్రవర్తన ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి గర్వం, అహంకారం అనేది మాకు లేకుండా నా ప్రభా, దీన మనసు కలిగి ఎలా జీవించాలో సున్నితమైన మనసు మాకివ్వండి. సాత్వికమైన మనసు ప్రతి ఒక్కరికి మాకు దయచేయమని అడుగుచున్నాం ప్రభా. మరి ఎలా సహించాలో, ఎన్ని సమస్యలు వచ్చినా ఎలా ఓర్పు సహనంతో ఉండాలో నా తండ్రి, ఎలాంటి గొడవలైనా సరే నా ప్రభా, ఎంత భయంకరమైన అనారోగ్య సమస్యలు వచ్చినా సరే ఎలా ఓర్చుకోవాలో, ఎలా విశ్వాసంతో మీ వైపు తిరగాలో నా తండ్రి, మరి ఎలా ప్రభా మరి నమ్మకంతో మీ వైపు నా తండ్రి మాకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం, ఈ సమస్య తీసివేస్తాడు అని ప్రభా మనస్ఫూర్తిగా మిమ్మల్ని నమ్మే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. తగ్గింపు జీవితం మాకు అలవాటు చేయండి. తగ్గింపు ప్రవర్తన ప్రభా, మీరు ఎలాగైతే నా తండ్రి పేరు ప్రతిష్ట మీరు కోరుకోరు, గొప్ప మరి ఆ మహిమ ఘనత మీరు కోరుకోలేదు నా తండ్రి. తగ్గింపు దీన మనసు కలిగి దీనుడై ఉండడానికి ప్రభా మీరు ఇష్టపడ్డారు. అలాంటి హృదయాన్ని మా అందరికీ మీరే అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ఎవరైతే ప్రభా మరి అప్పులు పాలైపోయి ఇబ్బంది పడుతున్నారో నా తండ్రి, ఏం చేయాలో తెలియట్లేదు సిస్టర్, మా తప్పు వల్లే, మేం చేసిన తప్పు వల్లే, మేము తీసుకున్న ఆ రాంగ్ డెసిషన్ వల్లే, మా సొంత ఆలోచనతో మేము ముందుకెళ్ళడం వల్లే మాకు ఈ సమస్య వచ్చింది, ఇప్పుడు ఇంతమందితో మేము మాటలు పడుతున్నాం అని ప్రభా ఎవరైతే నా తండ్రి పశ్చాత్తాప పడుతున్నారు, ఎవరైతే బాధపడుతున్నారో, వేదన పడుతున్నారో ఒక్కసారి వారి వైపు మీరు చూడండి. బిడ్డలు చేసిన తప్పులు ప్రభా క్షమించిన తండ్రి, మరి వారికి ప్రభా అప్పులు తీరే మార్గాన్ని మీరే చూపించమని అడుగుచున్నాం. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే ప్రభా తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడి తండ్రి వద్దకొచ్చి పాదాల మీద పడ్డాడు, అదే పరిస్థితిలో బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారు చేసిన తప్పు నా ప్రభా వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపపడి నా తండ్రికి వ్యతిరేకంగా నా సొంత ఆలోచనతో నేను ముందుకెళ్ళాను, అందుకే నాకు ఈ సమస్య వచ్చిందని పశ్చాత్తాప పడుతున్నారు బిడ్డలు. ఒక్కసారి వారి వైపు చూడండి ప్రభా. వారు చేసిన తప్పు నా తండ్రి క్షమించి మరలా వారికి ప్రభా ఆ అప్పులు తీరే మార్గాన్ని, దారిని ప్రభా మీరే చూపించండి. మనుషుల వైపు వాళ్ళు చూడొద్దు. మనుషుల వైపు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మరి మనుషుల వైపు వాళ్ళు చూడకుండా మీ వైపు మాత్రమే చూసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. పశ్చాత్తాపపడే మనసు బిడ్డలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు, అనారోగ్యంతో ప్రభా మరి వారి వారు ఇళ్లల్లోనే ప్రభా ఇబ్బంది పడుతున్నారు, మంచంలో ఉన్నారు నా తండ్రి. మరి ప్రభా ఏ సహోదరి అయితే తండ్రి వారి మామయ్యకి ప్రభా ఆరోగ్య పరిస్థితి బాగాలేదని బాధపడుతుందో ఆ బిడ్డను ఒక్కసారి మీరు దర్శించండి. ఆ బిడ్డకు ధైర్యాన్ని ఇవ్వండి. మామయ్య పరిస్థితి అస్సలు బాగాలేదు, ప్రార్థించమని అడిగినప్పుడు ప్రభా నా దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపం కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపం ఎంత ప్రభా మీ పాదాల దగ్గర పెడుతున్నాము. ఒక్కసారి నా ప్రభా మరి ఆ బిడ్డను దర్శించండి, ఆ బిడ్డకు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. వాళ్ళ మామయ్యకి సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయండి ప్రభా. మీ వైపు చూస్తే, మీ వైపు తిరిగితే మరి మీ బలము, మీ శక్తి ఎలా వచ్చిందో మరి వాళ్ళు గ్రహించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. నా దగ్గర కాదు ప్రభా, నేనే పాటిదాన్ని తండ్రి, మీ దగ్గరకు వచ్చింది మీ శక్తి ప్రభా, మీలో ఉన్న శక్తి నా తండ్రి బిడ్డలో నా ప్రభ బిడ్డ మీద ఉంచిన ప్రభ మీ హస్తం బిడ్డల మీద ఉంచి సంపూర్ణ స్వస్థత ఇప్పుడే ప్రభ బిడ్డకి సంపూర్ణ స్వస్థత ఇవ్వమని అడుగుచున్నాం తండ్రి. మీ చిత్తమే జరగాలి గాని మా సొంత ఆలోచన కాదు ప్రభా. మరి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఇంకా ఎవరెవరైతే హాస్పిటల్లో ఉన్నారో, ఎవరెవరైతే ఐసీయూలో కోమాలో ఉన్నారో వారందరినీ ఒక్కసారి మీరు చూడండి. పసిపిల్లలు ప్రభా, చిన్న బిడ్డలు నా తండ్రి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు ప్రభా, వారందరి వైపు ఒక్కసారి మీరు చూడండి. అలాగే ప్రభా కిడ్నీ సమస్యలతో, లివర్ ప్రాబ్లంతో, గుండె జబ్బులతో ప్రభా, మరి భుజం నొప్పి, నడుము నొప్పితో ప్రభా, గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు, మరి విపరీతమైన తలనొప్పితో బాధపడుతున్నారు. వారందరినీ ఒక్కసారి మీరు దర్శించండి. ఏ విషయంలో మీ వాక్యానికి ప్రభా వాక్యం నుండి తప్పిపోయామో మాకైతే తెలీదు, బిడ్డలకు తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, వారి ప్రభా వారు ఏ విషయంలో తప్పిపోయారు గ్రహించే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. పశ్చాత్తాపపడే మనసుని ప్రతి ఒక్కరికి మీరు ఇవ్వండి ప్రభా. వారు చేసిన తప్పులు ప్రభా దయచేసి క్షమించిన తండ్రి, బిడ్డలందరికీ సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. మరి ఏ తల్లి అయితే ప్రభా మరి ఆల్రెడీ ఆపరేషన్ జరిగింది కానీ మరలా చేయాలని చెప్పారని ప్రభా, రిపోర్ట్స్ నార్మల్ రిపోర్ట్స్ రావాలని కోరుకుంటున్నారు. ఆ బిడ్డలు వారిని ఒక్కసారి మీరు దర్శించండి, వారితో మీరు మాట్లాడండి. మీరు ప్రభా మీరు మాట్లాడితే ఆ బిడ్డలు ధైర్యం తెచ్చుకుంటారు. మీ హస్తం బిడ్డల మీద ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయండి. నా తండ్రి వైపు మేము తిరిగాము, ఆ మనసు తండ్రి మాకిచ్చాడు. తండ్రి మా మీద జాలిపడి, మా మీద కనికరపడి ఆపరేషన్ లేకుండా నార్మల్గా అయ్యేలా తండ్రి కృప చూపించాడు, స్వస్థత ఇచ్చాడని ప్రతి ఒక్కరు మీకే మహిమ ఘనత చెల్లించాలి ప్రభా. మరి ఆ తల్లికి కూడా సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా, ఎవరైతే నా తండ్రి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, 10th class చదువుతున్నారు సిస్టర్ బిడ్డలు, మరి వారి ఎగ్జామ్స్లో వారికి మంచి తెలివి జ్ఞానం ఉండాలని ప్రార్థించమని అడిగినప్పుడు అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు ప్రభా, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాము. ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో మరి బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి నా తండ్రి. తెలివి జ్ఞాన సర్వ సంపదలు మీ దగ్గరే ఉన్నాయి ప్రభా. మరి బిడ్డల వైపు ప్రభా మీరు ఒక్కసారి చూసి వారి సొంత తెలివితేటలతో వాళ్ళు చదవనివ్వద్దు ప్రభా. వాళ్ళ సొంత తెలివితేటల మీద వాళ్ళు ఆధారపడే మనసు మీరు ఇవ్వద్దు. మీ మీదే ఆధారపడాలి, మీ వైపే తిరగాలి. నా తండ్రి వైపు నేను చూస్తే ఖచ్చితంగా నా తండ్రి నాకు సహాయం చేస్తాడు, నా తండ్రి నాతో ఉంటే ఖచ్చితంగా నేను పాస్ అవుతాను అనే ఆ నమ్మకం, విశ్వాసాన్ని బిడ్డల బాల్యంలో ఉన్నప్పటి నుంచే నేర్చుకునేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. మరెవరైతే ప్రభా మరి వాళ్ళ బిడ్డలు మాటినట్లేదని తల్లిదండ్రులు బాధపడుతున్నారు, ఎవరైతే దారి తప్పిపోయి త్రాగుడికి బానిసైపోతున్నారమ్మా, లోకంలో బ్రతుకుతున్నారు, దేవుని వైపు తిరగట్లేదని మీ వైపు తిరగట్లేదని బాధపడుతున్నారు, ఒక్కసారి వారి వైపు మీరు చూడండి. మరి తల్లిదండ్రులుగా మేం చేసిన తప్పు వల్లే వాళ్ళ పరిస్థితిలో ఉన్నారు ప్రభా. మరి సరైన దారిలో మేము పెంచలేదు, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పారు. కానీ పిల్లలు బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీ గురించి మేము నేర్పించకుండా వదిలేసి ఉంటాము నా తండ్రి. అందుకే ఇప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తయారైపోయి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు. క్షమించండి ప్రభా, మేం చేసిన తప్పు వల్లే ఇప్పుడు మాకీ బాధ నా ప్రభా, దయచేసి క్షమించండి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. బిడ్డల వైపు ఒక్కసారి చూడండి, ఆ తల్లిదండ్రుల వైపు ఒక్కసారి మీరు చూసి వారి మీద జాలిపడి ప్రభా, వారు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. బిడ్డలకి మారు మనసు ఇవ్వండి. ఆ త్రాగుడికి బానిసైన వారు ప్రభా, త్రాగుడిని అసహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మరి భార్య భర్తల మధ్య గొడవలు తీసివేయండి ప్రభా. భార్యను ప్రేమించే మనసు ప్రతి భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు ప్రతి భార్యకి ఇవ్వండి నా తండ్రి. ఆ మీ మాట చొప్పున నడుచుకుంటే అసలు గొడవలే రావు కదా తండ్రి. మీ మాట చొప్పున మీ వాక్య ప్రకారం నడుచుకుంటే అసలు గొడవలే రావు నా ప్రభా. కానీ నడుచుకోవట్లేదు ప్రభా, అందువల్లే ఈ సమస్యలు తండ్రి. దయచేసి వారి హృదయాలు మార్చండి, మీ వైపు త్రిప్పండి. మీ మాటకు లోబడితే ఎంత గొప్ప ధన్యత దొరికిద్దో వాళ్ళకి తెలిసేలా మీరే చెయ్యండి ప్రభా. మరి ప్రతి భార్య భర్తకు లోబడాలి, ప్రతి భర్త భార్యను ప్రేమించాలి. ఒకరినొకరు అర్థం చేసుకొని ఎటువంటి గొడవలకి పోకుండా నా ప్రభా సంతోషంగా మీరిచ్చిన జీవితాన్ని సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి తండ్రి. మరి వివాహాల కోసం ఎదురు చూసేవాళ్ళు మరి వారి సొంత తెలివితేటలు, వారి సొంత అదృష్టం మీదో కాదు ప్రభా, వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా సంబంధాలు రాకూడదు తండ్రి, మీ ద్వారానే రావాలి. మీరు జతపరిస్తేనే ఆ కుటుంబం సంతోషంగా ఉండింది. మీరు జతపరిస్తేనే ప్రభా ఆ భార్యాభర్తలు విడిపోరు ప్రభా. మీరు జతపరిస్తే ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు ఓదార్చుకుంటారే గాని విడిపోను మాత్రం విడిపోరు ప్రభువా. అలాంటి సంబంధాలు మీ దగ్గర నుంచి మీరే బిడ్డల మీద జాలిపడి మీరే పంపించమని అడుగుచున్నాం. మా సొంత తెలివితేటల మీద మేము ఆధారపడొద్దు ప్రభువా. మీ దగ్గర నుంచి రావాలి బిడ్డలకి. మీరే దేవుని చిత్తంలో, మీ చిత్తంలో వివాహాలు జరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరికి నా తండ్రి మీరే ప్రభువా వారి జీవిత భాగస్వామిని మీరే జతపరచండి. ప్రతి భర్తకి నా ప్రభా, మరి ఎవరైతే వివాహాల కోసం చూస్తున్నారో పురుషులకి భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన భార్యను ప్రభా, భర్తకు లోబడే మనసు గల భార్యని, మీ ఎడల భయభక్తులు కలిగిన స్త్రీని ప్రభా మరి జీవిత భాగస్వామిగా బిడ్డకు చూపించండి, జతపరచండి తండ్రి. అలాగే స్త్రీకైతే నా ప్రభా మరి భార్యను ప్రేమించే మనసు గల భర్తని, మరి మీ ఎడల భయభక్తులు కలిగి జీవించే మరి పురుషుడిని ప్రభ ఆ భార్యకి, ఆ బిడ్డలకి, ఆ స్త్రీకి ప్రభ చూపించి మీరే జతపరచమని అడుగుచున్నాం తండ్రి. ఎటువంటి గొడవలు రావు ప్రభ, వస్తాయి అనే మాట మా మనసులో, మా నోటి వెంట రానివ్వద్దు తండ్రి. మీరు జతపరిచారంటే ఖచ్చితంగా ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళిద్దరు మాత్రం కలిసే ఉంటారు. అలాంటి ప్రభ సంబంధాలు, అలాంటి జీవితాలు ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే ప్రభ తెల్లవారుజామున 3 గంటలకు లేచి మీతో మాట్లాడాలి, మీతో మనస్ఫూర్తిగా మనసు విప్పి మాట్లాడాలని ఎదురు చూస్తున్నారు, ఆశ కలిగి ఉన్నారు, మెలకువ రావట్లేదు అని బాధపడుతున్నారు, ఒక్కసారి వారి వైపు చూడండి. వారి ఆశ కలిగించింది మీరే ప్రభ, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల ప్రభ మీరే తట్టి వారిని లేపి ప్రార్థనలో కూర్చోపెట్టండి. వారు చేసిన తప్పులు మనస్ఫూర్తిగా కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని, తగ్గింపు మనసుని, దీన మనసుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి వారికి ప్రభు వారికున్న సమస్యల వైపు వారి మనసు వెళ్ళనివ్వద్దు. మీ మీదే వాళ్ళ దృష్టి ఉండాలి, మీ మీదే అనుకోవాలి. నా తండ్రికి నేను చెప్పాను, ఖచ్చితంగా నాకున్న సమస్యలు నా తండ్రి తీసివేస్తాడు అని ధైర్యంగా సంతోషంగా జీవించే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే తండ్రి ప్రభా, మరి ఈ గడిచిన దినంలో ఏ విషయంలోనైనా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించినా, ఏ విషయంలోనైనా మా తోటి వారిని బాధ పెట్టినా దయచేసి క్షమించండి. గర్వం, అహంకారం అనేది మాకు లేకుండా నా ప్రభా, అపనమ్మకం, అవిశ్వాసం మాలో నుంచి తీసివేసి మీ మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ప్రభా మాలో బలపరచండి తండ్రి. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మరి గాఢ నిద్ర మాకు దయచేసి ఎటువంటి ప్రభా మరి ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి తలనొప్పులు లేకుండా ప్రశాంతమైన నిద్ర మీరే దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.